అండి అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మనకి గోరింటాకు అనేది ఎర్రగా పండాలి అంటే మనం గోరింటాకు మనం నూరేటప్పుడు ఇలాంటి చిన్న చిట్కాలు పాటించినట్లయితే ఖచ్చితంగా గోరింటాకు అనేది ఎర్రగా పండుతుంది. అయితే మనకి ఆషాఢ మాసంలో గోరింటాకు చాలామంది పెట్టుకుంటారు, అందరూ పెట్టుకుంటారు, మగవాళ్ళు అవ్వచ్చు ఆడవాళ్ళు అందరూ కూడా పెట్టుకుంటారు, పిల్లలు కూడా పెట్టుకుంటారు. ఎందుకు అంటే ఆషాఢ మాసంలో వర్షాకా వర్షాలు స్టార్ట్ అవుతాయండి. వర్షాకాలంలో చాలా వ్యాధులు అనేవి వస్తుంటాయి. అంటే శరీరం ఇన్ఫెక్షన్ అయినా రావచ్చు, దద్దుర్లైనా వస్తాయి, అంటే గోళ్ళు పుచ్చిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆడవారికైతే ఇంకా చూడొచ్చు, ఇంకా వాటర్లో ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే కాళ్ళు పగుళ్ళు వస్తాయి. ఇంకా చాలా అన్ని విధాల అన్ని వ్యాధులకు కూడా చాలా వ్యాధులకు కూడా గోరింటాకు అనేది చాలా చాలా మంచిదండి. అయితే మనం గోరింటాకు రుబ్బేటప్పుడు మనం కొద్దిగా దానిలో వచ్చేసి పెరుగు పెరుగు కొద్దిగా వేసుకోవాలండి. చాలామంది చాలా రకాలుగా ట్రై చేస్తుంటారు. కొద్దిగా పంచదార, కొద్దిగా పెరుగు, కొద్దిగా నిమ్మకాయ పిండినట్లయితే గోరింటాకు చాలా ఎర్రగా పండుతుందండి. అయితే నేను ప్రజెంట్ మీకు చూపించింది నేను వన్ అవరే పెట్టి తీసేసాను. ఎందుకంటే చిన్న చిన్న అబ్బాయి మా చిన్నోడు కోసం వన్ అవరే పెట్టి తీసేసానండి. వన్ అవర్కి చూడండి చాలా ఎర్రగా పండింది. మనం గోరింటాకు రుబ్బేటప్పుడు ఇలా మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఎర్రగా పండుతుంది. కొంతమంది చేసే తప్పు ఏంటంటే గోరింటాకు రుబ్బిన తర్వాత మనకి లెమన్ అనేది కలుపుతూ ఉంటారు. అలాగే ఎప్పుడు చేయకూడదు. అలా చేసినట్లయితే మనం గోరింటాకు పెట్టేటప్పుడు జారిపోతుందండి, ముద్దగా ఉండదు. చూడండి మిక్సీలో అయినా చాలా మెత్తగా వచ్చింది, చాలా స్మూత్గా అయితే మనం మనం గోరింటాకు అనేది ఆడుకోవాలి. ఆషాఢంలో చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. మెయిన్ వచ్చేసి ఆడవాళ్ళు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం. ఆషాఢం వచ్చిందంటే చాలండి ఆడవాళ్ళందరికీ పండగ అని చెప్పొచ్చు, గోరింటాకు పండగ అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరి చేతుల్లో కూడా చిన్నలు పెద్దలు ముసలి వాళ్ళు కూడా అవ్వచ్చు, చాలామంది కూడా గోరింటాకు అనేది పెట్టుకుంటారు. అంత మంచిది గోరింటాకు. హెయిర్ గ్రోత్కి కూడా మంచిదండి, మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చుండ్రు ఉండే వాళ్ళకు కూడా చాలా చాలా మంచిది. ఈ విధంగా అయితే నేను గోరింటాకు అనేది అప్లై చేసుకున్నానండి. గోరింటాకు రుబ్బేటప్పుడు ఈ విధంగా పాటించినట్టు గోరింటాకు ఎర్రగా పండుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.